ఈ వీడియోలో పూసలతో తాబేలల్లే విధానంలో భాగంగా Part -2 share చేస్తానండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన సబ్స్క్రైబర్స్ కామెంట్ బాక్స్లో అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చేసేస్తానండి. క్వశ్చన్ చూద్దామండి. మేము కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నామండి. మాకు ముగ్గులు వేయటం, వంటలు చేయటం బాగా వచ్చు, చెయ్యొచ్చా చెయ్యకూడదా అని అడిగారు. ఆన్సర్ చేస్తానండి. ఎవరైనా మనకున్న టాలెంట్ నిరూపించుకోవాలంటే ఒక ప్లాట్ఫామ్ కావాలండి. ఆ ప్లాట్ఫామే యూట్యూబ్. ఓకేనా? మీకున్న టాలెంటు, ముగ్గులు అంటున్నారు, వంటలు అంటున్నారు, ఇంకా మీకున్న టాలెంట్ నిరూపించుకోవాలి అంటే మంచి ప్లాట్ఫామ్ అండి, ఉపయోగించుకోవచ్చు మీరు. ఓకేనా? ఎలా ఇవన్నీ స్టార్ట్ చేయాలండి అంటే టెక్ ఛానల్స్ ఉన్నాయండి, టెక్ ఛానల్స్ని ఫాలో అవ్వండి. ఓకేనా? మీరు యూట్యూబ్లోనే సెర్చ్ చేయండి, యూట్యూబ్ ఛానల్ ఎలా స్టార్ట్ చేయాలి, మేము చేద్దాం అనుకుంటున్నాము అని చెప్పేసి మీరు యూట్యూబ్లోనే సెర్చ్ చేయండి, మీకు అక్కడే దొరుకుతుంది. ఓకేనండి. మీరు ఇంకో క్వశ్చన్ చూద్దామండి. మీరు ఉపయోగిస్తున్న ఎడిటింగ్కి ఏ యాప్ ఉపయోగిస్తున్నారు అని నన్ను అడిగారు. నేనైతేనండి ఎడిటింగ్కి వచ్చేటప్పటికి ఇన్షాట్ కింద ఉంటుంది చూడండి, మీకు ఇక్కడ ఇన్షాట్ అనే యాప్ ఉంటుందండి.
INSHOT కింద ఉంటుంది చూడండి, నేను చూపిస్తున్నాను స్క్రీన్ మీద ఆ యాప్ అండి.
కింద ఉందో చూడండి అక్కడ అనమాట. చాలా బాగుంటుందండి ఈ యాప్ అనేది. ప్లే స్టోర్లో నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు అండి, మనకి ఫ్రీ యాపేను, చక్కగా మీరు యూజ్ చేసుకోండి. మినిమం నాలెడ్జ్ ఉన్న వాళ్ళండి ఈ యాప్ ద్వారా మనం ఇన్షాట్ ద్వారా ఎడిటింగ్ అయితే చక్కగా చేసుకోవచ్చు. అంటే నాలెడ్జ్ కొంచెం తక్కువ, మినిమం నాలెడ్జ్ అంటే కొంచెం ఇంగ్లీష్ కొంచెం చదవగలగటం, రాయగలగటం, మనం ఎలా ప్రజెంటేషన్ చేయాలి అనేది ఒక్కటి కొంచెం నేర్చుకుని ఉంటే మీరు ఈ యాప్ అయితే ఉపయోగపడుతుంది. నేను ఉపయోగించే యాప్ కూడా ఇన్షార్టేనండి. ఓకేనా? కింద ఉంటుంది చూడండి, నా వీడియోకి కింద ఉంటుంది. నేను దానిలోనే షార్ట్లు కానీ లాంగ్ వీడియోస్ కానీ పూర్తిగా నేను ఇన్షార్ట్లో నుంచే ఎడిటింగ్ అనేది నేను చేస్తాను. ఓకే అండి. ఇది ఇంక నల్లే విధానం అయితే చూసేద్దాము. ఇదిగోండి, కిందటి వీడియోలో Part -1లో ఈ పై భాగం అల్లే విధానం షేర్ చేశాను. ఇప్పుడు ఈ అడుగు భాగం పూర్తిగా మనకి మొత్తం రెడీ అయిపోద్దండి ఈ వీడియోతో. మీరు మాత్రం వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమైపోద్ది. ఇదిగోండి, ఇలా ఒక బౌలల్లే రెడీ చేసాం తాబేలుకి. నెక్స్ట్ వైరు ఎక్కించేసానండి, నీడిల్కి ఫ్రెష్గా ఎక్కించేసాను అనమాట. ఇదిగోండి, ఇక్కడ స్టార్ట్ చేసేస్తున్నాను చూడండి.
ఇలా ఎక్కడైనా స్టార్ట్ చేసుకోవచ్చు అండి మనం. రెండింటి మధ్య వైర్ ఉంది. ఇదిగోండి, ఈ అడుగు భాగం అనేది ఇప్పుడు మనం వేస్తాం. ఇప్పుడు నేను ఈ 2 బీడ్స్ తీసుకుంటున్నాను. ఏ 2 బీడ్స్ అయినా మనం తీసుకోవచ్చు. ఇక్కడ అన్నీ 4 బీట్ మెథడ్ తర్వాత అన్నీ ఉన్నాయి కదండి బీడ్స్, మనం ఎక్కడైనా ఎక్కించుకోవచ్చు. 2 బీడ్స్ బేస్ చేసుకోవాలి. నేను 1 2 ఈ 2 బీడ్స్ తీసుకుంటున్నాను. ఇంకా మనకి గ్రీన్ బీడ్స్తో పని లేదండి. 2 బ్లాక్ బీడ్స్, కేవలం వైట్ బీడ్స్తో మాత్రమే పని. ఇంకా ఇక్కడ 2 బీడ్స్ బేస్ అవుతాయి. 3 బీడ్స్ వైట్ తీసుకోవాలి. 1 2 3 ఇలా తీసుకుని ఈ 2 బీడ్స్లో నుంచి బయటకు వచ్చేద్దాం. 2 + 3 2 + 3 5 ఇలా. మరలా 2 బీడ్స్ బేస్, 1 2. ఇక్కడ 1 2 3 ఉన్నాయి. 2 బీడ్స్ యాడ్ చేయాలి. ఈ వైట్ బీడ్లో నుంచి 2 గ్రీన్ బీడ్స్లో నుంచి బయటకు వచ్చేద్దాం. ఇలా ఈ ఖాళీ అనేది పూర్తి చేసేస్తాం అన్నమాట. నెక్స్ట్ మరలా 2 బీడ్స్ బేస్, ప్రతిసారి 2 బీడ్స్ తీసుకోవాలి. మరలా ఇక్కడ 1 2 3 2 బీడ్స్ యాడ్ చేయాలి. మనం 5 బీడ్ ఫ్లవర్ అనేది వేస్తున్నాం. ఇలా మనం చూసారు కదా 5 బీడ్ ఫ్లవర్, ఇదిగోండి ఇలా 5 బీడ్ ఫ్లవర్ అనేది వస్తుంది అనమాట. అట్లా 2 బీడ్స్ బేస్, 1 2, ఇక్కడ 1 బీడ్ ఉంది కదా, 1 2 3 2 బీడ్స్ యాడ్ చేయాలి. ఈ వైట్ బీడ్లో నుంచి 2 గ్రీన్ బీడ్స్లో నుంచి బయటకు వచ్చేద్దాం. మరలా 2 బీడ్స్ బేస్, 1 2 ఆపి చూపిస్తున్నాను చూడండి. 1 2 3 2 బీడ్స్ యాడ్ చేయాలి.
ఇలా మరలా ఇటు గ్రీన్ బీడ్స్ 2 బీడ్స్లోంచి బయటకు వచ్చేసి ఇంకా లాస్ట్ 2 బీడ్స్ ఉంటాయండి. ఇదిగోండి లాస్ట్ ఇంకా 2 బీడ్స్ ఉన్నాయి, దీనిలో నుంచి కూడా బయటకు వచ్చేద్దాం. ఇప్పుడు ఇక్కడ గ్రీన్ 2 బీడ్స్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత right white bead, left white bead, ఈ 2 బీడ్స్ ఉంటాయన్నమాట. 1 2 3 4 ఉంటాయి. ఈ వైట్ బీడ్లో నుంచి కూడా పైకి వచ్చేయాలి. ఇలా 1 2 3 4 ఉన్నాయి కాబట్టి 1 వైట్ బీడ్ మాత్రమే యాడ్ చేయాలి లాస్ట్కి. ఇలా ఈ వైట్ బీడ్లో నుంచి బయటకు వచ్చేసి ఈ 2 బీడ్స్లో నుంచి బయటకు వచ్చేయండి. స్ట్రాంగ్గా చక్కగా ఇలా లాగేయండి. లాగేటప్పుడు మీరు ఇక్కడ లాగద్దు, ఇక్కడ గ్రిప్ తీసుకోండి లాగేటప్పుడు వైర్ని. ఇదిగోండి ఇలా మనకి ఇక్కడికి వచ్చేస్తుంది. ఎంతసేపటికి ఇలా పట్టుకుని ఇలా లాగండి, అంతేగాని ఈ కణత దగ్గరికి వచ్చారనుకోండి, ఇక్కడ వైర్ అనేది ఇక్కడ మనం గ్రిప్ ఇచ్చామనుకోండి, మనకి ఇక్కడ ఏమవుతుందంటే తెగిపోద్ది, ఇక్కడ కట్ అయిపోద్ది మనకి. అదొక జాగ్రత్త తప్పనిసరిగా తీసుకోవాలి. ఓకే అండి, మరలా ఇక్కడ నాటు వేసేద్దామండి. అయిపోయింది, మనం లోపల పూర్తి చేసేసాం. స్ట్రాంగ్ లాగేసి ఇలా 1 time, 2 times, 3 times, 4 times వేసేసి దగ్గరికి లాగేసేయండి. నాట్ మనకి ఒక ముడి అనేది పడిపోయింది. ఇక్కడ వరకు అయిపోయింది, పూర్తి చేసేసాము ఈ భాగాన్ని. తాబేలు అడుగు భాగం పూర్తి అయిపోయింది. ఇది చాలా తేలికైన తాబేలు అండి. ఇప్పుడు తాబేలు ఉందనుకోండి, బాగా చాలా టైం ఎక్కువే తీసుకుంటుంది. అడుగు భాగమే మనకి కొంచెం ఎక్కువేను, ఈ పై భాగం కానీ మొత్తం ఫిల్ చేసేసామన్నమాట గోల్డ్ బీడ్స్తో. ఓకేనా? ఇది ఒక రకం. ఇదేంటంటే కొంచెం పెద్ద తాబేలు అని చెప్పుకోవచ్చు. ఇది ఈజీ మెథడ్ అనమాట, ఫాస్ట్గా అయిపోద్ది అనమాట. వర్క్ బీడ్స్ కూడా చాలా తక్కువ పడతాయి, టైం కూడా చాలా తక్కువ పడుతుందండి. మనకి కొబ్బరి చెప్పు ఉంటుంది చూసారా, ఆ షేప్ వచ్చింది ఇప్పుడు. ఇలా అయిపోయింది కదండి. నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోదాము. ఇప్పుడు ఇక్కడ ఇవి వేసేసాం ఈ అడుగు భాగం. నేను ఇప్పుడు తాబేలుకి కాళ్ళు ఉంటాయి కదా, అటు ఇటు 4 ఉంటాయి కాబట్టి 4 ఎలా వేయాలి, తోక, ఇంకా ఈ హెడ్ పార్ట్. ఓకేనండి. ఇక ముందు వచ్చేసి తోక వేసేద్దామండి, ఇది వేసేద్దాం.
ఇదిగోండి చూడండి, ఇక్కడ ఈ రెండింటి మధ్య వైర్ ఉంది. ఇక్కడ 2 బీడ్స్ యాడ్ చేయాలి. ఇలా తీసుకోండి 2 బీడ్స్. ఇక్కడ నాట్ అనేది వేసిన తర్వాత వైర్ అనేది ఇక్కడ ఉంటుంది మీకు. లేదు అంటే అయిపోతే రెండింటి మధ్యకు తీసుకొచ్చేసేయండి. తీసుకొచ్చేసి 2 బీడ్స్ అనేది ఇక్కడ వేసేయండి ఇలా. తర్వాత ఈ ఒక్క బీడు ఇలా పైకి అనేసేయండి. పైకి అనేసి ఈ బీడ్లో నుంచి బయటకు వచ్చేయండి ఇలా. ఈ బీడ్స్ అనేది ఊడకుండా ఈ బీడ్ కాపాడింది. చూసారు కదా, ఇదిగోండి ఈ బీడ్లోకి ఇలా తీసుకొచ్చేసాం. కొంచెం టైట్గా లాగేసేయండి. లాగేసి ఈ 2 బీడ్స్ దగ్గరికి తీసుకెళ్ళిపోండి. మరలా 1 2 బీడ్స్ గ్రీన్ బీడ్స్ ఉన్నాయి కదా, ఇలా పెట్టుకోండి ఎదురుకి. 1 2 గ్రీన్ బీడ్స్ దగ్గర తీసుకెళ్ళిపోండి. ఇలా ఈ సెకండ్ బీడ్ దగ్గర ఉంది వైర్ అనేది. ఇక్కడ 1 బీడ్ మాత్రమే తీసుకోండి గ్రీన్. ఇక్కడ 1 బీడ్ గ్రీన్ ఉంది, 3 బీడ్స్ వైట్ తీసుకోవాలి. ఒక కాలు వేయటానికి white 3 beads, 3 + 1 green bead. ఇదిగోండి ఈ గ్రీన్ బీడ్ని వదిలేసి 1 ఇలా 4 బీడ్ ఫ్లవర్ ఏర్పడిపోయింది మనకి ఇంకా. ఓకే అండి, మరలా నెక్స్ట్ ఇంకా 2 బీడ్స్ ఉన్నాయి చూసారా. ఈ 2 బీడ్స్లో కూడా నీడిల్ తీసుకెళ్ళిపోండి. 1 2 ఈ 3 ఈ గ్రీన్ బీడ్ ఉంది చూసారా, ఇక్కడ కూడా నీడిల్ తీసుకెళ్ళిపోండి. ఎక్కడంటే ఇప్పుడు మనం తోక వేసాం కదా, దీని ఎదురుగా ఇక్కడికి వచ్చేయండి. ఇక్కడ ఈ బీడ్, ఇక్కడ 1 బీడ్ ఉంది, 3 బీడ్స్ వైట్ తీసుకోవాలి. ఇలా ఇదిగోండి చూసారా, ఇలా వస్తుంది. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేయండి మధ్యకు. ఇది ఇప్పుడు మనం రెండు కాళ్ళు అనేది ఒక పక్కకి వేసేసాం, లెఫ్ట్ సైడ్కి వచ్చేసాయండి. ఇది తోక భాగము, ఇది లెఫ్ట్ వేసేసాం. ఓకేనా? ఇంకా ఇప్పుడు హెడ్ పార్ట్ వేసేద్దాం. ఇది ఇక్కడ ఉంది వైర్ అనేది చూసారు కదా, కరెక్ట్గా ఇదిగోండి ఈ తోక ఉంది కదా, ఈ తోకకి ఎదురుగా తీసుకోండి. ఇక్కడ ఇలా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ ఇది తోక భాగం వేసాం, కరెక్ట్గా దీనికి ఇక్కడ వేయండి. ఇక్కడ వైర్ ఉంది, 3 బీడ్స్ యాడ్ చేయండి. వీడియోని మాత్రం స్కిప్ చేయొద్దండి, ఇక్కడ నుంచి ప్రతి సెకండ్ చూడండి, ఎందుకంటే హెడ్ పార్ట్ భలే సంథింగ్ భలే ఉంటుందండి. తాబేలుకి హెడ్ పార్ట్ చాలా బాగుంటుంది. ఇదిగోండి 3 బీడ్స్ తీసుకోండి. మనం ఎక్కడ ఏమీ యాడ్ చేయట్లేదు, ఈ కేవలం ఈ 3 బీడ్స్తోనే వస్తుంది హెడ్ పార్ట్. మరలా ఇదిగోండి ఇక్కడికి తీసుకెళ్ళిపోండి ఈ బీడ్లోకి ఇలా. ఇదిగోండి చిక్కు పడకుండా సరిగా మనం ఇది చూసుకోవాలి. మెయిన్ ఇక్కడే ఉంటుందండి తాబేలు హెడ్ పార్టు. ముడి అనేది పడకుండా చక్కగా జాగ్రత్తగా మనం వేసుకోవాలి. ఇలా చూసారా, మధ్యకి 3 బీడ్స్ యాడ్ చేసాం. మనకి గ్రిప్ ఎక్కడా ఉండదండి ఇంకా. ఇదిగోండి ఇలా మెల్దిరిగిపోతూ ఉంటాయి అన్నమాట. మరలా లైన్లో పెట్టచ్చులేండి తర్వాత. ఇలా 3 బీడ్స్ అనేవి ఈ మధ్యనకి ఉండాలి. ఉన్నప్పుడు ఈ బీడ్లోకి కూడా నీడిల్ తీసుకొచ్చాం. మనకి ఎక్కడ గ్రిప్ లేదు కాబట్టి మరలా పక్కన ఉన్న గ్రీన్ బీడ్లోకి కూడా ఇవి తర్వాత సెట్ చేద్దాము. ముందు మరలా ఇక్కడికే తీసుకురావాలి వైర్కి. ఇదిగోండి ఇక్కడ తీసుకెళ్ళిపోయామా. మరలా ఈ బీడ్స్ ఉన్నాయి కదా, ఈ బీడ్స్లో నుంచి ఇలా సేమ్ మరలా యథాస్థితికి మనం తీసుకురావాలన్నమాట. అక్కడ మనం ఏమీ లేవండి, గాలిలో పెట్టేసాం. ఈ 3 బీడ్స్ని మనం గాలిలో వదిలేసాం. ఇప్పుడు గ్రిప్ ఇస్తానికని చెప్పి ఒక తిప్పు తిప్పుతున్నాం. ఎక్కడి నుంచి తీసుకొస్తాం గ్రిప్ అనేది మనం, అందుకని చెప్పి ఒక రౌండ్ వేసేసి మరలా ముందుకు యథాస్థితికి వచ్చేస్తాం. ఓకే అండి, ఇదిగోండి మరలా ఎదురుకొద్దాం. ఇలా వచ్చేసి ఈ బీడ్లోకి నీడిల్ తీసుకొచ్చేద్దాం ఎదురు. ఇదిగోండి ఇప్పుడు నిలబడుతుంది మనకి. ఇక్కడికి ఇక్కడి నుంచి ఇది ఇక్కడి నుంచి ఇలా ఒక రౌండ్ తీసుకొచ్చేసి ఈ బీడ్లోకి నిలబెట్టేసాం. మరలా ఫ్రంట్కి తీసుకొచ్చేయండి ఇలా.
ఓకే అండి, ఇది ఇలా వస్తుంది. తర్వాత వేద్దాం ఇంకా రెండు కాళ్ళు ఇట్లా లైన్గా వెళ్ళిపోవచ్చు మనం. ఇలా ఇలా గ్రిప్ ఇప్పుడు నిలబడుతుందండి కొంచెం, కానీ అటు ఇటు తిరుగుతున్నట్టే ఉంటుందండి కొంచెం, మీరు కంగారు పడద్దు. ఇక్కడ కొంచెం ఈ 3 బీడ్స్ని ఇటు నుంచి మధ్య వరకే వేసాం, వేసేటప్పుడు కొంచెం కదులుతూ ఉంటుంది. ఓకేనా? ఇలా పట్టుకోండి. ఇంకా ఇప్పుడు ఇక్కడ 3 బీడ్స్ యాడ్ చేసాం, మరలా 3 బీడ్స్ వైటే యాడ్ చేయాలి. 1 2 3 ఇట్లా ఇలా యాడ్ చేయాలి. మరలా ముందుకు తీసుకెళ్దాం. ముందుకు తీసుకెళ్ళిపోయి ఇలా చూసారు కదా, ఫస్ట్ 1 ఇక్కడ 3 బీడ్స్ యాడ్ చేసాం. ఈ 3 బీడ్స్కి ఇక్కడ 1 బీడ్ ఉంది, ఈ బీడ్కి 3 బీడ్స్ యాడ్ చేసేసాం, 4 అయిపోయింది. ఇంకా ఇప్పుడు బ్లాక్ బీడ్ 1 బీడ్ కళ్ళేసేద్దామండి. తాబేలుకి కంటి భాగం వేసేద్దాము. White 1 bead, black 1 bead, మిడిల్లో వైట్ వచ్చేట్టు యాడ్ చేసుకోండి. ఇలా అటు ఇటు రెండు కళ్ళు అనమాట. ఇదిగోండి ఇలా ఈ ఒక్క బీటికి లూజ్ ఉంటుందండి, తర్వాత కవర్ చేయొచ్చు. కొంచెం ఇక్కడ లూజే అనిపిస్తుంది మనకి, ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. ఇక్కడ ఇప్పుడు టైట్ చేద్దాం. పట్టుకుని ఇలా పట్టుకుని ఇదిగోండి ఇప్పుడు లూజ్ ఉంది, టైట్ అయిపోయింది. ఇలా పట్టుకోండి. అప్పుడు ఈ బీడ్ని ఇప్పుడు లూజ్ వచ్చేసింది. టైట్ రావాలంటే మీరు ఈ బీడ్ని ఇలా పట్టుకోండి ఫస్ట్, పట్టేసుకుని దీన్ని ఇలా లాగేసేయండి, మనకి టైట్ వచ్చేస్తుంది. ఓకేనా? మరలా ఇక్కడికి తీసుకొచ్చేయండి. ఈ బ్లాక్ బీడ్లో నుంచి ఇటుకు తిప్పుదాం, ఈజీగా ఉంటుంది మనకి. ఇదిగోండి ఈ బ్లాక్ బీడ్లో నుంచి టైట్గా లాగేసేయండి. ఈ వైట్ బీడ్లో నుంచి ఇలా మరలా తిప్పండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉంది వైర్ అనేది మనకి స్టార్టింగ్ వైట్ బీట్ దగ్గర ఉంది. ఇక్కడ మీరు 1 వైట్ బీడ్ ఎక్కించుకోండి. ఎక్కించుకుని ఇదిగోండి ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్ 3 బీడ్స్ యాడ్ చేసాం కదా, దీనిలో ఈ బీడ్ దగ్గర మనం తీసుకోవాలి. ఇది గ్రహించండి, ఇక్కడ ఈ బీటు బీడ్ దగ్గర 1 బీడ్ తీసుకున్నాం కదా, దీనికి ఇలా తీసుకురండి.
ఇలా ఇదిగోండి, 1 బీటు ఎక్కించాము, దీనిలోకి తీసుకొచ్చాం. టైట్గా లాగేసేయండి. ఇక్కడ హెడ్ పార్ట్ వస్తుంది. మరలా ఇంకొక బీడ్ తీసుకోండి. తీసుకుని ఈ వైట్ బీడ్ ఉంది కదా, వైట్ బీడ్ స్టార్టింగ్ ఈ బీడ్లో తీసుకెళ్ళిపోవాలి నీడిల్. చూసారా, విడమర్చి చూపిస్తాను ఒకసారి చూడండి లాక్కుండా. ఇదిగోండి, ఈ వైట్ బీడ్కి 1 బీడ్ ఎక్కించాం. ఎక్కించి ఈ బీడ్లోకి తీసుకొచ్చాం. 1 2, ఈ మధ్య బీడ్ ఉంది కదా, ఇది 3, ఇటు ఒక బీడ్ యాడ్ చేసాం. ఈ బీడ్కి ఈ బీడ్కి ఈ 2 బీడ్స్ యాడ్ చేసాం. లాగుతాను చూడండి, ఇలా ముడుచుకుంటుంది హెడ్ పార్ట్. ఇలా చూసారా, ఇలా. ఇప్పుడు మనకి ఇది ఊగిపోతూ ఉంది, అందుకని చెప్పి మనకి ఇది ఊగిపోతుంది కదండి, ఇలా నిలబడలేదు కదా. మరలా ఇక్కడ ఉంది కదా, ఈ దీనిలోకి తీసుకొచ్చేసేయాలి. ఇక్కడ వరకు తీసుకొచ్చారు కదా, తీసుకొచ్చిన తర్వాత మరలా ఒక రౌండ్ వేద్దాం. ఒక రౌండ్ అనేది వేసేసాం, ఇంకొక రౌండ్ కూడా వేద్దాం. ఇప్పుడు విడివిడిగా ఉన్నాయి, నిలవట్లేదు చూసారు, హెడ్ పార్ట్ కిందకు వంగిపోతుంది ఇలా. అందుకని చెప్పేసి ఇలా నిలవాలి మనకి. అందుకని స్టార్టింగ్ 3 బీడ్స్లో ఈ బీడ్ ఉంది కదండి, దీన్ని తీసుకొద్దాం. దీనికి ఈ మధ్య దానికి తీసుకొచ్చేయండి ఇలా మధ్యన చూడండి. ఈ 2 బీడ్స్కి మనం స్టార్ట్ ఎక్కడైతే చేసామో ఇక్కడికి తీసుకొచ్చేయండి. వైర్ని తీసుకొచ్చేసి ఇలా లాగండి, గ్రిప్ ఇచ్చిన వాళ్ళం అవుతామండి. నెక్స్ట్ మరలా ఈ బీడ్లో నుంచి ఈ బీడ్లోకి, కింద బీడ్ ఉంది కదా దీనిలోకి తీసుకెళ్ళిపోయి ఇలా చక్కగా ఇహన నిలబడిపోద్ది మనకి. ఒక టాకా వేసేయటమేనండి, ఏమీ లేదు అక్కడ. మనకి నిలబడుతుందా లేదా అనేది మీరు చూసుకోండి ఫస్ట్. మీకు వీడియోలో కనిపించకపోవచ్చు, మీరు చూసుకోవాలి ఎలా ఉంది ఏంటి అనేది నిలబడటానికి. ఇదిగో ఓకేనా, వచ్చేసింది. ఇక్కడ సెట్ చేసుకోవాలండి. ఈ 3 బీడ్స్ ఉన్నాయి, ఇక్కడ సెట్ చేసుకుంటే ఇక్కడ నిలబడిపోద్ది హెడ్ పార్ట్ అనేది. ఓకే అండి, ఇంకా అయిపోయింది మనకి హెడ్ పార్టు. ఇంకా ఇప్పుడు ఈ గ్రీన్ బీడ్స్ ఉన్నాయి కదా, ఇక్కడ 2 గ్రీన్ బీడ్స్ ఉన్నాయి కదండి, దీనిలో నుంచి బయటకు వచ్చేద్దాము. ఇలా ఇదిగోండి, ఇక్కడ ఇలా నిలబడుతుంది మనకి. ఓకేనా, కరెక్ట్గా ఎక్కడ వేసాము, ఈ తోకకి ఈ రెండింటి మధ్య, ఈ 2 బీడ్స్ మధ్య తోక వేసాము. కరెక్ట్గా ఈ బీడ్ ఉంది కదా, ఈ బీడ్కి ఎదురుగా ఈ 2 బీడ్స్ గ్రీన్ బీడ్స్ మధ్య వేసామన్నమాట ఇది.
నెక్స్ట్ ఇప్పుడు 2 కాళ్ళు అయిపోయినాయండి. ఇంకా మూడో కాలు కూడా వేద్దాం. ఇటుకే తిప్పుకోండి, ఈజీగా ఉంటుంది మీకు. ఇదిగోండి ఇక్కడ 1 2 సేమ్ చూసారు కదా. ఈ మధ్య భాగానికి రైట్ 2 బీడ్స్ గ్రీన్ ఉంటాయి, లెఫ్ట్ 2 బీడ్స్ గ్రీన్ ఉంటాయి. సెకండ్ గ్రీన్కి వేసాం. ఇక్కడ కూడా ఇంకా రైట్కి వచ్చేసి 1 2 ఈ దీనికి 3 బీడ్స్ యాడ్ చేయాలి వైట్. అంటే ఇంకొక కాలు వేస్తున్నాం తాబేలుకి. ఒక్కొక్క కాలుకండి మనం 3 బీడ్స్ మాత్రమే యాడ్ చేస్తుంది. ఇలా మరలా బయటకు వచ్చేద్దామండి. బయటకు వచ్చేసి మీకు ఈజీగా చెప్తా. ఇలా మూడో కాలు కూడా వేసేసాము. చూసారు కదా, మూడో కాలు కూడా పడిపోయింది. ఇంకా ఇప్పుడు ఇక్కడ 2 గ్రీన్ బీడ్స్ అయిపోయాయి కదా, మళ్ళీ ఈ 2 గ్రీన్ బీడ్స్లో కూడా నీడిల్ తీసుకెళ్ళిపోదాం. ఇలా వైర్ ఇక్కడ ఉంది. ఇంకా 2 గ్రీన్ బీడ్స్ ఉన్నాయి. సేమ్ చూసారు కదా, ఇక్కడ కూడా తోక భాగానికి 2 green beads left, 2 green beads right ఉన్నాయి. మరలా 1 గ్రీన్ బీడ్లో కూడా నీడిల్ తీసుకొచ్చేద్దాం. ఇక్కడ 1 బీడ్ ఉంది, 3 బీడ్స్ యాడ్ చేయాలి. ఇలా ఇలా చూసారు కదా, ఇలా యాడ్ చేసేస్తే మనకి 4 కాళ్ళు తాబేలుకి వేసేసాం. అయిపోయిందండి. ఇంకా మనం ముందుకు ఇక్కడే నాటు వేయొద్దండి, ఇక్కడే వేస్తే లూజ్ వచ్చేస్తా. అలా కాకుండా ఇలా స్ట్రాంగ్గా లాగేసి ఈ బీడు ఈ బీడు దగ్గరికి ఈ మధ్యకి నాటు వేసేయాలి. ఇక్కడ గ్రీన్ బీడ్ ఉంది కదా, దీనిలో తీసుకొచ్చేద్దాం. వైట్ బీడ్ ఉంది కదా, దానిలో తీసుకొచ్చేద్దాం. ఎక్కడ మెలికలు లేకుండా చక్కగా తీసుకొచ్చేయండి. ఇప్పుడు మనకి స్ట్రాంగ్గా వచ్చేసింది, మొత్తం స్ట్రాంగ్గా వచ్చేసింది అనమాట. ఇదిగోండి పూర్తిగా మనకి రెడీ అయిపోయింది అనమాట. ఇలా 4 కాళ్ళు, తోక భాగము, హెడ్ పార్ట్. ఓకేనా? ఇక్కడ ఒక నాటు వేసేద్దాం. ఈ మూడిటి మధ్య గ్రిప్ తీసుకోండి, వైరు ముక్కని ఇలా మనకి మూడిటి మధ్య వైరు ఉంటుందండి. ఇదిగోండి ఇలా తీసుకుని ఏలి మీదకి సూది ఇలా పెట్టుకోండి. 1 time, 2 times, 3 times, 4 times. కొంచెం నాటు స్ట్రాంగ్గా వేయండి అబ్బా, చిన్న ఐటమ్ కదా, విడిపోకుండా జాగ్రత్త తీసుకోవాలి మనం. స్ట్రాంగ్గా వేసేసి ఇక్కడే కట్ చేయొద్దండి. ఇలా 2 బీడ్స్ ఇవతలకి తీసుకొచ్చేసి ఇలా ఇక్కడ కట్ చేసేద్దాం. ఇక మనకెక్కడికి కదలదండి. ఇక్కడికి తీసుకొచ్చేసి కట్ చేసేయండి. ఎక్స్ట్రా ఉన్నది మనకు అయిపోయినట్టే ఇంకా తాబేలు. ఇదిగోండి, ఇంకా మనకి పూర్తిగా తాబేలు అయితే రెడీ అయిపోయింది. మీకు ఇక్కడ నిలవటం లేదనుకోండి, మీరు ఎక్కడ సెట్ చేసుకోవాలంటే ఇట్లా నిలవాలి ముందుకి అంటే మన వెనక తిప్పి ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్ 3 బీడ్స్ ఉన్నాయి చూసారా, ఇక్కడ ఈ స్టార్టింగ్ 3 బీడ్స్ దగ్గర మీరు ఒక్కసారి ఇలా అంటే నిలిచిపోద్ది ఇలా మనకి. అప్పుడు చూడండి ఎట్లా ఉందో. ఇక్కడేనండి హెడ్ పార్ట్లో గ్రిప్ అంతా మీరు ఇక్కడ తీసుకోవాలి. హెడ్ పార్ట్ ఒకసారి చూసేయండి. ఇప్పుడు 2 బీడ్స్ గ్రీన్ బీడ్స్ ఉన్నాయి కదా, మధ్యకి తీసుకొచ్చాం. స్టార్టింగ్ తీసుకొచ్చేసి దీన్ని గాల్లో ఇలా 3 బీడ్స్ ఎక్కిచ్చేసాం. ఏ గ్రిప్పు తీసుకోలేదు మనం, ఎక్కించేసి ఏ గ్రిప్పు తీసుకోలేదు, బయటకు ఉన్నది కాబట్టి పక్కనున్న గ్రీన్ బీడ్లో నుంచి తీసుకొచ్చి ఈ బీడ్లో నుంచి ఈ 2 గ్రీన్ బీడ్స్, ఇక్కడ 2 వైట్ బీడ్స్ ఉన్నాయి కదా, ఇలా తీసుకొచ్చేసి ఈ ఫస్ట్ బీడ్ 3 బీడ్స్లో ఫస్ట్ బీడ్ ఉంది కదా, దానికి గ్రిప్ ఇచ్చాం. చేసి ఫస్ట్ బీడ్కి తీసుకొచ్చాం. మరలా ఇక్కడికి తీసుకొచ్చేసాం. ఇక్కడ ఎక్కించిన వాళ్ళం ఇలా వెళ్ళిపోయి ఇలా వచ్చి ఇక్కడికి తీసుకొచ్చేసాం. ఇక్కడ 3 వైట్ బీడ్స్ యాడ్ చేసాం. తరువాత black bead, white bead, black, ఈ 3 బీడ్స్ కంటి భాగానికి యాడ్ చేసాం. యాడ్ చేసి ఫస్ట్ ఉన్న బీడుని చూసారా, ఈ బీడుకి 1 బీడు ఎక్కించి మధ్య భాగానికి తీసుకొచ్చి మరలా కలిపేసాం. ఇది హెడ్ పార్ట్. ఈ తాబేలుకి మీరు చూడవలసిందల్లా ఈ పై భాగం ఏముంటుందండి, ఈజీగానే ఉంటుంది. మీరు ఈ హెడ్ పార్ట్ దగ్గర మనం ఎలా ఇలా మడుస్తున్నామా అనేదే మీరు గ్రహించాలి. వీడియో అర్థం కాలేదనుకోండి, ఒకటికి 2 సార్లు చూడండి అబ్బా, చూస్తేనే మీకు అర్థమవుతుంది. చూసారా, చక్కటి తాబేళ్ళు అయితే మనకి రెడీ అయిపోయాయండి. చక్కగా షోకేస్లో పెట్టుకోండి అబ్బా. మనకి చక్కటి తాబేళ్ళు అయితే రెడీ అయిపోయాయి. ఇదిగోండి ఇంకొకసారి చెప్తున్నాను. ఇదిగోండి ఇప్పుడు పక్కకి తిరిగింది కంటి భాగం. మీరు ఎక్కడ సరి చేసుకోవాలి, ఇదిగోండి వెనక ఇక్కడ తిరిగిపోద్ది మనకి. ఇక్కడ మీరు ఇక్కడ ఇలానా అంటే నిలిచిపోద్ది, ఇంకా మనకి అసలు ఇబ్బంది ఉండదు అనమాట. అల్లేసిన తర్వాత అండి మీరు అంతా చక్కగా అల్లిన తర్వాత ఇదిగోండి ఇట్లా పట్టుకుని అల్లుతూ ఉంటాము, ఇలా ఇలా పడిపోతూ ఉంటాయి. మీరు ఏం చేస్తారంటే ఏదో ఒకటి పుల్లో ఏదన్నా తీసుకుని ఇలా అంతా నీట్ చేసేసుకోండి చక్కగా. పూర్తిగా నా అల్లికంతా అయిపోయింది, రెడీ అయిపోయింది ఇంకా అనుకున్న క్షణంలో అంతా ఒక్కసారి నీట్గా ఒకసారి ఇలా సెట్ చేసుకోండి. అప్పుడే మనకి అందం వస్తుంది. ఓకేనా? మీరు మొత్తం అయిపోయిన తర్వాత హెడ్ పార్ట్ దగ్గర తప్పనిసరిగా సెట్ చేసుకోవాలి. ఇదండి ఈనాటి తాబేళ్ళు ఎంత క్యూట్ క్యూట్గా ఉన్నాయి కదండి. కీచైన్ అండి. మీరు 2 mm సైజ్ కానీ 3 mm సైజ్ బీడ్స్ తీసుకుంటే చక్కగా ప్రతి ఒక్కళ్ళకి బైకు, సైకిళ్ళు, మనం ఇంటికి కీస్ ఉంటాయి కదా, అవి కూడా వాటికి కూడా మనం తగిలించుకోవచ్చు. అంటే సైజు తగ్గుతుంది. ఇది ఇంత అది మనం పెట్టుకోలేం కాబట్టి చిన్నవి అల్లుకోవచ్చు. ఈజీగా ఉంది కదండి. మీకు 2 వీడియోల్లో నేను షేర్ చేశాను. పూర్తిగా చూడండి. వెనక భాగము 4 కాళ్ళు వచ్చేసాయి, తోక భాగం వచ్చేసింది, హెడ్ పార్ట్ వచ్చేసింది తాబేలుకి. ఓకేనా? అల్లుకోండి అబ్బా మీరు కూడా తాబేలుని, ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ అండి, వీలైనప్పుడు ఇప్పుడు చిన్నవి చూపించా కాబట్టి మరి కొన్ని రోజులు పోయిన తర్వాత ఇది అల్లే విధానం షేర్ చేస్తాను. నాకెందుకోనండి దీనికంటే కూడా ఇదే క్యూట్గా ఉంది. ఇదోనో బాగా పెద్ద తాబేలు, అంటే ఏజ్ ఎక్కువ ఉన్నట్టు తాబేలు అనమాట. ఇవోనో పిల్ల తాబేళ్ళు, అంతే తేడా అండి. ఓకేనా? ఇదండి ఈనాటి వీడియో. మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చేయండి అబ్బా వీడియోకి. లైక్ ఇచ్చేసి మేము అల్లుకున్నాము అని చెప్పేసి కామెంట్ చేసేయండి. చాలామంది కామెంట్ చేస్తున్నారండి మేము అల్లుకున్నామని చెప్పేసి. మీరు యాప్ అడిగారు కదండి, ఇంకొకసారి గుర్తు చేస్తున్నాను మీకు. ఇన్షాట్ అండి, కింద ఉంటుంది చూడండి. మీకు ప్లే స్టోర్కి వెళ్ళండి, ఇన్షాట్ అని కొట్టండి, డౌన్లోడ్ చేసేసుకోండి. చక్కగా మీకు కావాల్సినంత ఎడిటింగ్ అయితే చాలా బాగుంటుంది. ఆ ఎడిటింగ్ కూడా మీరు ఇన్షాట్ ఎడిటింగ్ ఎలా చేసుకోవాలి అంటే యూట్యూబ్లోనే సెర్చ్ చేసేయండి. ఇన్షాట్ యాప్ నుంచి ఎడిటింగ్ ఎలా చేసుకోవాలి అంటే వీడియోస్ ఎడిటింగ్ అంటే మీకు వచ్చేస్తుంది. మీరు చూసి చేసుకోండి. చాలా మంచి యాప్ అండి ఇది. ఫస్ట్ నుంచి నేను ఈ ఇన్షాటే ఉపయోగిస్తున్నాను. కొంచెం డబ్బులు మనకి యూట్యూబ్ నుంచి డబ్బులు పడ్డ తర్వాత అంటే అప్పుడు మనం ఇన్షాట్ కూడా చక్కగా పే చేసుకున్నాం అనుకోండి మనీ అనేది, అప్పుడు ఇంకా మనం కొనేసుకోవచ్చు ఇయర్లీ అని. ఇంకొక క్వశ్చన్ అండి, padma గారు మీరు మంత్లీ ఎంత మనీ వస్తున్నాయండి మీకు అని చెప్పి నన్ను బయట కనిపించిన వాళ్ళు అడుగుతారు, వాట్సాప్లోనూ అడుగుతారు, మన యూట్యూబ్ కామెంట్ బాక్స్లోను, మన ఛానల్లో కామెంట్ బాక్సుల్లో కూడా అడుగుతుంటారు. నాకు ఇంత మటుకైతే ఒక్క రూపాయి నేను తీసుకోలేదండి యూట్యూబ్ నుంచి. తీసుకుందామండి, కొంచెం మన టాలెంట్ నిరూపించుకోవాలంటే కొంచెం కష్టపడాలి కాబట్టి తీసుకుంటాను, ముందు ముందు తీసుకుంటానని ఆశిస్తున్నాను. మీ అందరి సపోర్ట్ ఉంటేనే నేను తీసుకుంటానండి తప్పకుండా యూట్యూబ్ నుంచి మనీ అనేది. ఓకేనా? ఇదే అండి వీడియో. ఈ వీడియో అంతటితో ముగించేస్తున్నానండి. అల్లుకున్న తర్వాత మీరందరూ ఏం లేదండి, ఒక లైక్ ఇచ్చేయండి, మేము అల్లుకున్నామని కామెంట్ చేసేయండి. ఓకేనా? మరలా నెక్స్ట్ వీడియోలో సరికొత్త బీడ్ వర్క్ ఐటెంతో మీ ముందుకు వచ్చేస్తాను. అంత మటుకు సెలవు. నమస్తే.